నిర్లక్ష్యానికి గురైతే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి నెలలోనే ఎమర్జెన్సీ రిపేర్లను మనం చేయడం జరిగింది.
రికార్డు కాలేదు, ఊరికే తలకాయలు తింటా.
రెండవ సీజన్ వచ్చే లోపల 35 కోట్ల రూపాయలని మనం రిలీజ్ చేసాం. వర్కులు శాంక్షన్ చేసాం, వర్కులు కంప్లీట్ అయిపోతా ఉన్నాయి. లాస్ట్ 1 వీక్ లోపల ఉన్నాయి ఇప్పుడు అన్ని వర్కులు కూడాను. 35 కోట్లతో వాటర్ని ఎట్లా ఎఫెక్టివ్గా తీసుకోవాలనేటువంటిది మనం చేసుకోగలిగాం. ఒకవైపు హెచ్ఎల్సి, మరోవైపు హంద్రనీవా వైడనింగ్, సెకండ్ ఫేజ్లో లైనింగ్, టోటల్ ఇరిగేషన్లో అనంతపురం జిల్లాలో గత 5 ఏళ్లుగా ఎంత నిర్లక్ష్యం చేశారో ఒక్క సంవత్సరంలోనే దానికి 10 రెట్ల పని మనం చేయగలిగాం.
గురు గురు సెల్లు డౌన్ ప్లీజ్ మిత్రమా, ప్లీజ్ సెల్లు డౌన్ చేయి కొంచెం.
ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది. తుంగభద్ర డ్యామ్ కూడా ఈసారి నీళ్లు తక్కువ పెడుతున్నారు, 80 TMCనే పెడుతున్నారు. కాబట్టి నీళ్లు తక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకునే పంటలు వేసుకోవాలనేటువంటిది నేను కోరుతా ఉన్నాం. ఎందుకు అనంటే గేట్లు మనం పోయినసారి కొట్టుకుపోయింది చూసాం. ఆ రోజు మేము ఎంత బాధపడ్డామో, ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. తెల్లవారుజామున వస్తే నిద్ర లేకుండా ముఖ్యమంత్రి గారిని నిద్రలేపి మాట్లాడి విషయం చెప్పి తెల్లవారుజామునే పరిగెత్తుకుని పోయి గేట్లను రెస్టోర్ చేసాం.
కొంచెం
చరిత్రలో ఎక్కడ జరగల. మేము సాధ్యం కాదు అనుకున్న దగ్గర గేట్లను పెట్టాం, పంటను కాపాడాం, మా బాధ్యతగా రైతులందరినీ కూడా కాపాడాం. ఇది ఇట్లానే వదిలేస్తే మరి ఇంకొక 30 ఏళ్ళు ఏం జరుగుతుందో తెలియదు అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే చొరవ తీసుకుని మొత్తం గేట్లను మార్చడానికి తుంగభద్ర బోర్డులో కన్విన్స్ చేసుకుని మనం డబ్బులు రిలీజ్ చేసేసాం. టెండర్లు కూడా పిలిచేసినారు. అయితే ఈ సీజన్లో గేట్లు పెట్టడం కుదరదు, ఎందుకంటే వాటర్ ఆల్రెడీ వచ్చేస్తున్నాయి కాబట్టి. సో ఈ సీజన్ ప్రిపరేషన్ చేసుకుని నెక్స్ట్ సీజన్ మొదలయ్యే లోపల కొత్త గేట్లు దించేస్తాం. సో ఈ ఒక్క సీజను నీళ్లు తక్కువ పెట్టాలనేటువంటిది తుంగభద్ర బోర్డు తీసుకున్న నిర్ణయం కాబట్టి, ఎందుకనంటే గేట్లు ప్రమాదంగా ఉన్నాయి, ఏవైనా జరగవచ్చు అనేటువంటి గత అనుభవం నేపథ్యంలో వాళ్ళు చాలా క్యాలిక్యులేటెడ్గా డెసిషన్ తీసుకున్నారు.
లైవ్ మోడ్ కొంచెం వెనక్కి రమ్మను గురు.
మనం ఇన్ the mean time ఈ పనులు కూడా కంప్లీట్ చేసేసుకుంటా ఉన్నాం.
లోపల పడుతున్నాను కొంచెం.
ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ జిల్లా రైతాంగానికి ఏది మంచి అనుకుంటే ఆ నిర్ణయాన్ని మేము సరైన టైంలోనే తీసుకుని ముందుకు పోతూ ఉంటాం.
ఈ గేట్లకు సంబంధించి
కర్ణాటకకి అడ్జస్ట్మెంట్ జరుగుతాయి. టోటల్ ఎస్టిమేట్ ఎంత ఉందో దానికి బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ మన దగ్గర నుంచి పోతుంది. తర్వాత మనము కర్ణాటక ప్రభుత్వాన్ని అడ్జస్ట్ చేసుకుంటాం. డబ్బులు రిలీజ్ కూడా మన దగ్గర నుంచే పోతుంది. మనం ఫస్ట్ పేమెంట్ చేస్తాం, ఆ తర్వాత మనకి అకౌంట్స్ అడ్జస్ట్మెంట్ అవ్వడం జరుగుతుంది. అది తుంగభద్రలో ఉన్నటువంటి విధానం. దాన్నే ప్రారంభించి ప్రయారిటీగా చేసాం. ఎందుకు అనంటే వాళ్ళు చేసిన నిర్లక్ష్యం ఫలితం రేపొద్దున ఎట్లుంటుందో ఎవరు చెప్పలేరు. అది ఏం ప్రమాదం జరగకూడదు, ఎప్పుడో కట్టినటువంటి డ్యామ్ని మనం పూర్తి చేయాలి, మళ్ళీ ఇంకొక 50 సంవత్సరాల్లో 70 సంవత్సరాల్లో దానికి లైఫ్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే కొత్త గేట్లకు నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది.
నేను వెనక్కి పెట్టిన గురు కెమెరా.
దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నాం. జిల్లాలో కూడా హెచ్ఎల్సీలో మెయిన్ ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ దాదాపు 85% సార్ట్అవుట్ అయిపోయినాయి.
ముందు పట్టుకున్నాడు అంతా నాకు అడ్డం ఉన్నాడు.
హంద్రీ నీవాకు మాత్రమే 3,800 కోట్లు పెట్టాం.
హెచ్ఎల్సికి 35 కోట్లు పెట్టాం. గాలేరు నగరి మొత్తం అన్నీ కూడా యాక్టివేట్ చేసాం, అన్ని ఎస్టిమేట్లు తెప్పించుకుంటాం. నిన్నటికి నిన్న క్యాబినెట్లో మీరు చూసుంటారు, దాదాపు 76,000 కోట్ల ప్రాజెక్టులని మళ్ళీ క్యాబినెట్ అప్రూవ్ చేసింది. గతంలో చేసి